హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Nissan Sunny XL variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఏపీ కారు అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడదు. 2011 కారు, ఢిల్లీ నుండి ఏపీ వచ్చి ఏపీ రిజిస్ట్రేషన్ అయినటువంటి కారు, అందుకనే ఏపీ 40 అని నెంబర్ ఉంది. ఫ్రెండ్స్, ఇక ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్లో, మన కార్ బజార్లో అయితే ఉంది. మన దగ్గర సేల్కి అయితే వచ్చింది. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం మన కార్ బజార్కి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇది 2011 కారు. రేటు కూడా ముందే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, తర్వాతకి మీరు ఇబ్బంది పడకూడదు, నాకు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదు అని నేను ముందే చెప్తున్నాను. కారుకు రూపాయి కూడా పనిలేదు, షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. కేవలం 33,000 అంటే 33,000 తిరిగినటువంటి కారు అండి. కేవలం తీసుకొని నడుపుకోవడమే అండి. ఈ కారు చూసుకున్నట్లయితే బ్యాటరీ రీసెంట్గా వేపించారు, ఫ్రంట్ రెండు టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేపించారు. వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా కారుతో వచ్చినటువంటి టైర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. 33,000కి 33,000 తిరిగిన దానికి నిదర్శనం ఏంటంటే వెనకాల ఉన్నటువంటి కారు టైర్స్ కూడా కారుతో వచ్చినటువంటి టైర్సే అండి. Nissan Sunny XL variant 2 air bags car అండి. 2011 కారు, 2026 నవంబర్ దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దాని తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే ఉందండి. ఇక చూసుకున్నట్లయితే రీడింగ్ 33,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఫస్ట్ ఓనర్, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇక్కడ కూడా ఫస్ట్ ఓనర్ కారు. ఇక కారు లెక్కల ప్రకారం సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. కేవలం తీసుకొని పెట్రోల్ కొట్టించుకొని నడుపుకోవడమే, కారుకి చేపించేది అయితే ఏం లేదండి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే లేవండి. టైర్స్ ఫ్రంట్ రెండు టైర్స్ కూడా సీల్ టైర్స్ అండి. వెనకాల 70% అయితే ఉన్నాయి. స్టెప్ని కార్తో వచ్చినటువంటి టైర్ 90 నుంచి 100% అయితే ఉందండి. యూజ్ చేసింది లేదు, ఒక్కసారి మాత్రమే యూజ్ చేశారండి. అలాగే మైలేజ్ 1 లీటర్ పెట్రోల్ హైవే మీద 15 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. పెట్రోల్ కారుకి సిఎన్జి ఇప్పుడు పెట్టుకుంటే మాత్రం దాదాపుగా, అంటే మీరు సిఎన్జి ఇన్స్టాల్ చేసుకుంటే 20 నుంచి 30 మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి, 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. బకెట్ సీట్ కవర్స్ ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది, వెనకాల బంపర్ ఉంది. కార్కి అయితే చేపించేది అయితే ఏం లేదండి. ఇంజన్ ఆయిల్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మార్పించుకోవాల్సిన అవసరం లేదు. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇది మిడిల్ పొజిషన్ అండి. ఇక ఫ్రంట్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే బూట్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఫైనల్స్ లేదు, ఫైనల్స్ కూడా అయితే రావండి. ఈ కారు ధర 3,40,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు.
40 నుంచి 45 వేలు, 3,40,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. బార్గెనింగ్ కొద్దిగానే అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మళ్ళీ మీరు 5 నుంచి 10 సంవత్సరాల దాకా చూసుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగుంది కారు. చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, Nissan Sunny XL variant, front bonnet మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. 100కి దాదాపుగా 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో 100కి 100% ఫ్రంట్ రెండు టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కార్తో వచ్చినటువంటి టైర్స్ అండి. ఈ వెనకాల ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా 100కి దాదాపుగా చూడొచ్చు 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే వెనకాల బంపర్, స్టీల్ బంపర్ కూడా సేఫ్టీ పరంగా బంపర్ అయితే ఉందండి. చూడొచ్చు, మీకు బూట్ ఓపెన్ ఫంక్షన్ కీలో అయితే ఉంటుందండి. ఎక్సెల్ వేరియంట్, డీఫాగర్ ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఆర్మీ ఆఫీసరు వాడినటువంటి కారు ఢిల్లీలో చూసుకున్నట్లయితే చూడొచ్చండి. డిక్కీ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, బూట్ పర్ఫెక్ట్గా ఉంది. 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ ఇప్పుడు కూడా చూడొచ్చు, కొత్తగా ఉంది. టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, కార్తో వచ్చినటువంటి టైర్. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే seat covers, bucket seat covers 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. బకెట్ సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే లెదర్ ర్యాప్డ్ స్టీరింగ్ కవర్ అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, ఎక్కడ ఎటువంటి గీతలు అయితే పడలేదు. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే 33,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఫ్రంట్ చూడొచ్చు. ఫ్రంట్ రెండు టైర్స్ కూడా కొత్త టైర్స్ అండి, చూడొచ్చు. అలాగే యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి ఇంజన్ యొక్క నాయిస్. బ్యాటరీ కూడా అమ్రాన్ కంపెనీ బ్యాటరీ, కొత్త బ్యాటరీ అండి. బ్యాటరీ చూసుకున్నట్లయితే అలాగే ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే లేవండి. కంపెనీతో వచ్చినటువంటి మార్కింగ్స్ మొత్తం కూడా అంతే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ బానెట్ అండి, కార్తో వచ్చినటువంటి బానెట్ లేబుల్స్తో పర్ఫెక్ట్గా ఉంది. 2011 Nissan Sunny XL variant, 33,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ అయితే ఉన్నాయి. 3,40,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.